అందరు చెప్తారు పెద్దరికానికి.
కండువా కప్పుకోగానే బాధ్యత వహించేటోడే కండువా కప్పుకోవాలి.
అదే అంటుండే. దా అన్న.
కొంచెం జరుగు రే.
ఇది అయినాక ఆ గుట్ట ఎక్కుతుంది ఎక్కరాదో నాకు తెలియదు, కానీ నన్ను పల్లకిలో మోసుకపోరు. ఈడు అంజనేయుడు, ఈ అంజన చేయి వజ్రవేది, ఆ? వజ్రవేది అంటున్నా.
దారా సరే.
బ్యాగ్ తీసుకున్నా.
రాలే ఓయ్. నేను ఆబ్కారీ మంత్రి ఉండగా ఇదే సర్దార్ సర్దార్ వైశ్యపురంలో మీటింగ్ పెట్టి మొత్తం ఆబ్కారీ పిలిచి వీళ్ళ రెన్యువల్ కానీ దేనికి లంచం ఇవ్వద్దు అని చెప్పి నేను చెప్పింది. మీరే సరిపడిపోయినే వానికి 4000 ఇస్తే నువ్వు 8000 వస్తావు. నిజమా కదా అన్న చెప్పు. ఆ? ఏమైందో ఇప్పుడు కూడా ధైర్యం వచ్చిందే. ఆ వీళ్ళందరూ నిజమైన గీతా కార్మికులే. ఏ నిజంగా ఇప్పుడు ధైర్యం వచ్చింది అంటున్నా నేను.
అటు వెళ్ళాను.
మీరు ఉన్నప్పుడు గెలిచినా, మీరు ఉన్నప్పుడు గెలిచిందో, ఇప్పుడు ఉన్నారు గెలుస్తా. దర బాబు, దా. మీరు అటువంటి ఉన్నోళ్ళు కూడా దండం పెట్టి కలుపుతారా? ఏడు ఇంకెవరు? దర బాబు, దా.
రేపటి ప్రోగ్రాం రేపు ఇప్పుడు.
దా.
అంత బాగా
ఇటు జరగ.
ఈరోజు ఏకాభిప్రాయంతో రేపు రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికలు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలపడం ముందుకు రావటం నిజంగా అభినందనీయం, హర్షించదగ్గ విషయం అని చెప్పంటాను. అంటే గీతా కార్మికులతో నాకు ఉన్నటువంటి ఒక అనుబంధం ఈనాటి కాదు. నేను వాస్తవం చెప్పాలంటే 83లో నేను ప్రజా జీవితంలో మొదటిసారిగా బాధ్యత నిర్వర్తించింది ఆబ్కారీ శాఖ. ఆనాడు గీచేవాడిది చెట్టు అనే ఒక భావనతో ఏదైతుందో పూర్తి స్థాయిలో గీత వృత్తిపై హక్కు కల్పింపజేయడం జరిగిందని చెప్పండి. అంటే ఇప్పటికీ అంటే ఏ ప్రభుత్వం అయినా పనిచేయాలి, అది పెద్ద నేను చేసింది గొప్ప అని చెప్పని చెప్పడం కాదు. అంటే వాస్తవం చెప్పాలంటే వీళ్ళ వృత్తుల గురించి ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీ. ఒకప్పుడు నా చిన్నప్పుడు నాకు తెలిసే మన కళ్ళు దుకాణాలన్నీ అర్రాస్ అవుతుండే. ఈ రాజగౌడ కెరక మా తాత ముస్తారు ఉండే. అర్రాస్ అవుతే ఏదైతుందో దాన్ని మేము పెట్టుబడిదారు తీసుకొని మునాఫాతో ఏదైతే గీతా కార్మికులకు ఇచ్చేవాళ్ళు.
అంటే ఈ మధ్య దళారీ వ్యవస్థను వేలం పద్ధతి రద్దు చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. ఎవరి వృత్తి మీద వాళ్ళకి ఆధిపత్యం ఉండే విధంగా ఏదైతుందో వేలం పద్ధతి రద్దు చేసి గీచేవాడికే చెట్టు పథకాన్ని అమలు తెచ్చి ఇవాళ మీ సహకార సంఘాలు ఏర్పాటు చేసి సహకార సంఘాలకు ఏదైతుందో ఈ కళ్ళదుకాణాలు అప్పగింపజేయడం జరిగింది. అంతేకా చెప్పంటారు, ఇవాళ కూడా మీరు గమనించండి, ఇప్పుడు తాటి చెట్టు కానీ ఈత చెట్టు కానీ ఎవరి భూమిలో ఉన్న పట్టా దాన్ని ముట్టే అధికారం ఆ రైతుకు లేదే. నేను ఒక రైతును, నేను రైతు బిడ్డను, నా పట్టా భూమిలో తాటి చెట్టు ఉంటాయి, ఈత చెట్టు ఉంటాయి, కానీ దాన్ని కొట్టే అధికారం నాకు లేదు. ఏ విధంగా టేకు చెట్టు ముట్టడానికి అధికారం లేదో, జంగ్లాత్ ఇవాళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏదైతే టేకు చెట్టు కొట్టాలంటే అనుమతి తీసుకొని కొట్టాలి. తాటి చెట్టు కానీ ఈత చెట్టు కానీ ముట్టాలని చెప్పంటే జిల్లా కలెక్టర్ అనుమతితోని, అక్కడి సహకార సంఘం యొక్క అనుమతితోని మాత్రమే దీన్ని ముట్టచ్చు అని చెప్పి అంటున్నాను. అంత పటిష్టంగా చట్టాన్ని రూపొందించింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నాను. లేకుంటే వాళ్ళు ఉండకపోతున్న చెట్లు, వాళ్ళు చెట్లు ఉండకపోతున్నాయి చెప్పంటున్నా. ప్రభుత్వ భూమిలో కాదు నాయన, ప్రైవేట్ భూములలో కూడా, పట్టా భూములలో కూడా చెట్లు ఉండకపోతున్నాయని చెప్పంటున్నాను నేను. రైతులు కొద్దిమంది అంటే ఇదేం చట్టం రానియాక, నా భూమి, నా పొలం ఒడ్డుకున్నది, నా పొలం నీడ కొడుతున్నది, రాంగ పొంగ చెట్టు గీతకు వచ్చినప్పుడు అలా తొక్కుడు పడుతున్నది అంటారా రైతులు. అయినా కానీ చెట్టును ముట్టే అధికారం రైతుకు లేకుండా చట్టం రూపొందించింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. ఇవాళ ఏ గ్రామం కానీ ప్రభుత్వ భూమి అక్కడ అందుబాటులో ఉంటే ఒక 5 ఎకరాలు ఈత వనము, తాటి వనం పెంచుకోవడానికి ఇచ్చే విధంగా చట్టం ఏర్పాటు చేశాను. ఇప్పుడు చాలా గ్రామాలలో ఏదైతుందో ఉన్న కాడికి సదుపాయం కల్పించారు. ఆనాడు జగిత్యాల సొసైటీ కూడా నేను 5 ఎకరాల భూమి ఇప్పించాను, అప్పుడు అవకాశం ఉండే. ఇవాళ ప్రభుత్వ భూములు లేకుంటే అయిపోయినాయి. నేను ప్రభుత్వాన్ని సూచన చేస్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాను నేను, ప్రభుత్వ భూములు అందుబాటులో లేకపోవడంతో ఇవాళ ప్రభుత్వ పరంగా భూములు కల్పించలేకపోతున్నాం మనం. కానీ భూ కొనుగోలు పథకం క్రింద, భూమి కొనుగోలు పథకం క్రింద ఏదైతే ఉందో 5 ఎకరాల భూమి ప్రభుత్వం కొనుగోలు చేసి కనీసం ఒక 50% రాయితీ కల్పించి ఇవాళ భూమి కొనడానికి ఏదైతుందో 1 కోటి రూపాయలు పెట్టుబడి అనుకో, 10 లక్షలు ఎకరం పట్టుకోవే, 15 50 లక్షలు, 25 లక్షలు ప్రభుత్వం ఇచ్చేసాలి నీకు, 25 లక్షలు బ్యాంకుల సహకారం కల్పించాలి.
50 లక్షలు.
అది మనం దాన్ని తీర్చుకునేటట్టు
తీసుకున్నాం.
చెట్లు ఇవ్వాలి, ఈత చెట్టు వనం పెంచడానికి దాన్ని డ్రిప్ సిస్టమ్ పెట్టాలి. 5 ఏళ్ళ ఈత చెట్టు పెరుగుతుంది, 5 ఏళ్ళ ఈత చెట్టు పెరుగుతుంది అని చెప్పంటే ప్రభుత్వానికి మద్యం అనేది ఆదాయ మార్గం కాదు, ఆదాయ మార్గంగా చూడకూడదు అని చెప్పంటూ నేను.
పెరుగుతుంది.
ఇలా గ్రామాల్లో విచ్చలవిడిగా పెరిగిపోతున్నట్టు ఈ బెల్ట్ షాపులతో ఏదైతుందో అది ప్రజల ఆర్థిక వ్యవస్థ మీద భారం పడుతుందని చెప్పి అంటున్నా. ప్రజల ఆర్థిక వ్యవస్థ మీద భారం పడుతుంది. వాడు ఎంత సంపాదించిన ఏదైతుందో పొద్దుకి వరకల్లా దాని చారానన్నా ఖర్చు పెట్టే పరిస్థితి వచ్చిందని చెప్పి అంటున్నా.
అదే కళ్ళు అయినట్టయితే ఆరోగ్యం చెడిపోదు, ఆరోగ్యానికి భాగంగా వాటిల్లది.
అమౌంట్ తల్లి.
పెట్టుబడి కూడా ఏదైతుందో నీకు వైన్ విస్కీ బ్రాండ్ తాగాలంటే ఒక 300-400 ఖర్చు వస్తుంది.
చిన్నది, చిన్న పెట్టుబడి.
ఇది నువ్వు 50 రూపాయలు రోడ్డు ఎక్కుతావు,
అంటే.
ఇది 50 రూపాయలు రోడ్డు ఎక్కుతావు అని చెప్పి అంటున్నా కళ్ళు అయినట్టయితే. ఆ విధంగా ప్రోత్సహించాలని చెప్పి అంటున్నాను. నేను తప్పకుండా ఇవాళ జగిత్యాల గీతా కార్మికులకు నా వంతు బాధ్యత చెప్పి అంటున్నాను. నేను మీకు అండగా నిలబడతా, గతంలో కల్పించిన ప్రభుత్వ భూమి కావాల్సిన నీటి సదుపాయం కల్పిస్తా అని చెప్పి అంటున్నాను. నీటి సదుపాయం కల్పింపజేసి దానికి ఏ విధంగా వనం పెంచాలి, వనం పెంచే విధంగా మీకు తోడుంటా అని చెప్పి అంటున్నా. ఇతరత్ర కూడా మీరు ఒక జగిత్యాల పట్టణానికి పరిమితం కాదు, మీరు ఎక్కడైనా కానీ చెప్పండి, జగిత్యాల జిల్లా కానీ మీకు ఉన్నటువంటి అక్కడ ఎక్కడైనా కానీ చెప్పంటున్నాను. మీకు ఈత వనం పెంచడానికి కావాల్సిన భూ సదుపాయాన్ని కల్పించి చేసే ఒక బాధ్యత నాదే అని చెప్పండి. ఇవాళ మీరు అందరు ఏదైతుందో మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలపడానికి ముందుకు రావటం నిజంగా నాకు చాలా సంతోషం ఉందని చెప్పంటున్నా. ఇవాళ మీరు నాకు అందించేటువంటి యొక్క ఈ మద్దతుకు నేను నా జీవితకాలం మీకు రుణపడి ఉంటానని చెప్పని మనం చేస్తాను.